ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారు జాగ్రత్త. జూలై నెల పదిహేనవ తేదీ లోపు ఒక స్త్రీ కారణంగా ప్రమాదం. కలలో కూడా ఊహించని మార్పులు తప్పించుకోండి. జరగబోయేది ఇదే. మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఒక స్త్రీ కారణంగా వీరికి ఏ విధమైన ప్రమాదం జరగబోతోంది, వీరి జీవితంలో జరగబోయే పూర్తి మార్పులు ఏ విధంగా ఉంటాయి అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో అన్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. జూలై నెల పదిహేనవ తేదీ లోపుగా మేషరాశి వారు ఒక స్త్రీ కారణంగా ప్రమాదం అనేది పొంచి ఉందండి. ఆ స్త్రీ కారణంగా జరిగే మార్పులను అయితే మీరు తప్పించుకున్నట్లయితే మీ జీవితంలోనే తిరుగులేదు. అసలు మేషరాశి వారికి ఈ సమయం అరుదుగా వచ్చే సమయంగా చెప్పవచ్చండి. ఈ స్త్రీ కారణంగా మీరు కలిగే ప్రమాదాన్ని అయితే మీరు తప్పకుండా తప్పించుకోవాల్సి ఉంటుంది. జరగబోయే మార్పులు అనేవి వింటే మీరు అసలు నమ్మలేరని చెప్పడంలో సందేహం లేదండి. అసలు మేషరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి జూలై నెల పదిహేనవ తేదీ లోపు వీరి జీవితంలో కలగబోయే మార్పుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీ జీవితంలో సంతృప్తి, సౌఖ్యం నెలకొంటాయి. మీ ప్రతిభకు ప్రశంసలు అందుతాయి. అభివృద్ధి దిశగా ఆలోచన చేస్తారు. సమయాన్ని సద్వినియోగం చేసుకుంటే మేలు. భక్తిపూర్వకంగా దేవాలయ సందర్శనం మీకు మేలును కలిగిస్తుంది. ఈ వారం మీకు అత్యంత శుభకాలం కనిపిస్తోంది. పనులలో విజయం, ఆత్మవిశ్వాసము పెరుగుతాయి. ఆర్థికంగా మీరు చాలా బ్రహ్మాండంగా ఉంటారు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఉద్యోగంలో కలిసి వస్తుంది. గత సమస్యలన్నీ కూడా మీకు ఈ సమయాన్ని తొలగిపోతాయి. వ్యాపారంలో స్వల్ప అవరోధాలు అనేవి ఉన్నప్పటికీ చాకచక్యంతో వాటిని అధిగమించవచ్చు. విష్ణునామాన్ని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం చాలా అరుదైనటువంటి సమయంగా మీరు చెప్పవచ్చు. మీరు ఏదైతే కావాలని కోరుకున్నారో ఆ జీవితం మీకు దక్కుతుంది. మీరు మునుపెన్నడు కూడా చూడలేనటువంటి రీతిలో ఈ సమయంలో మీ జీవితం అనేది మారిపోతుంది. అన్ని విధాలుగా కూడా మీకు అఖండ రాజయోగం అయితే కలగబోతోంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో విజయావకాశాలు అనేవి మీరు పొందుతారని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి సమయం మీకు అరుదుగా వచ్చేటటువంటి సమయంగా చెప్పవచ్చు. ముఖ్యంగా జూలై నెల ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు అయితే తీసుకురాబోతోందో మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందామండి. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ మాసం మిశ్రమ ఫలితాలు అయితే అందించబోతోంది. ఒకవైపు ఆకస్మిక లాభాలు, పెరిగిన ధైర్యం మిమ్మల్ని ఉత్సాహపరిచినట్లయితే, మరొక వైపు ఖర్చులు, వృత్తిపరమైన ఒత్తిడి, ఒక స్త్రీ కారణంగా మీకు జరగబోయే మార్పులు, ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని పరీక్షించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. గ్రహాల సంచారం మీకు కొన్ని విషయాల్లో అద్భుతమైన అవకాశాలను ఇస్తూనే మరికొన్ని విషయాల్లో ఓర్పు, సహనం మరియు ప్రణాళిక అవసరాన్ని సూచిస్తోంది. ఈ సమయం మీరు తీసుకునే నిర్ణయాలన్నీ కూడా మీ భవిష్యత్తు పైన తీవ్ర ప్రభావాన్ని చూపిస్తాయి కాబట్టి ఆచితూచి అడుగు వేయడం శ్రేయస్కరం. ఉద్యోగంలో ఈ సమయం కాస్త సవాలుగా ఉంటుంది. మీ పదవి ఏంటి అంటే వృత్తికి అధిపతి అయినటువంటి శని పన్నెండవ ఇంట్లో ఉండడం చేత మీరు ఎంత కష్టపడి పనిచేసినా సరే సరైన గుర్తింపు అనేది రావడం లేదనే భావన మీలో కలుగుతుంది. పనిభారం అధికంగా ఉంటుంది మరియు పై అధికారుల నుండి ఒత్తిడి కూడా పెరగవచ్చు. మీ సహోద్యోగులతో చిన్న చిన్న విభేదాలు తల ఎత్తే అవకాశం ఉన్నందున వాదనలకు దూరంగా ఉండడం మేలు. అయితే మీ తొమ్మిదవ ఇంటి అధిపతి అయిన గురువు మూడవ ఇంట్లో ఉండడం చేత మీ యొక్క ధైర్య సాహసాలు పెరుగుతాయి. ఈ సవాళ్లు ఎదుర్కొనే శక్తి మీకు లభిస్తుంది. ఈ నెల చివరిలో అనగా జూలై నెల ఇరవై ఎనిమిదో తేదీ తర్వాత మీ యొక్క రాశి అధిపతి అయిన కుజుడు ఆరవ ఇంట్లోకి ప్రవేశించడం చేత వృత్తిపరమైన శత్రువులపైన విజయం సాధిస్తారు. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి విదేశీ లేదా దూర ప్రదేశాల నుండి అవకాశాలు రావచ్చు. మొత్తం మీద ఈ నెలలో మీరు ఓపికతో పట్టుదలతో పనిచేసినట్లయితే కనుక నెలాఖరుకు మీకు చాలా మంచి అవకాశాలు అనేవి లభించే అవకాశం అయితే కనిపిస్తోంది. ఆర్థికంగా కూడా ఈ సమయం ఎంతో ఆశాజనకంగా ప్రారంభం అవుతుంది. మీ లాభస్థానమైన పదకొండవ ఇంట్లో రాహు సంచారం కారణంగా మీకు ఊహించని ధనలాభాలు, ఆకస్మిక ఆదాయ మార్గాలు కూడా ఏర్పడతాయి. షేర్ మార్కెట్ లేదా ఇతర సర్క్యులేషన్ల ద్వారా లాభాలు పొందే సూచనలు అయితే ఉన్నాయండి. స్నేహితులు లేదా పెద్ద పెద్ద సోదరుల ద్వారా ఆర్థికపరమైన సహాయం అయితే అందవచ్చు. అయితే మీ యొక్క వ్యయస్థానమైన పన్నెండవ ఇంట్లో శని ఉండడం చేత సంపాదనకు మించి ఖర్చులు అయితే ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్య, కుటుంబం అవసరాలు లేదా చట్టపరమైన విషయాల కొరకు మీరు కొంచెం అధికంగానే డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. కాబట్టి డబ్బు వచ్చిన వెంటనే ఖర్చు చేయకుండా ఒక ప్రణాళిక ప్రకారం మీరు బడ్జెట్ వేసుకోవడం చాలా ముఖ్యం. అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోగలిగినట్లయితే కనుక ఈ నెల మీకు ఆర్థికంగా చాలా సంతృప్తినైతే ఇస్తుంది. కుటుంబ జీవితం ఈ నెలలో సాధారణంగా ఉంటుంది. మీ నాలుగవ ఇంట్లో బుధుడు ఉండడం చేత కుటుంబ సభ్యులతో కమ్యూనికేషన్ పెరుగుతుంది. ఇంట్లో బంధువుల రాకపోకలైతే ఉండవచ్చు, కానీ కొన్నిసార్లు మాటల కారణంగా అపార్థాలు తల ఎత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి మాట్లాడే సమయంలో కొంచెం జాగ్రత్త పెట్టుకోవాల్సి ఉంటుంది. జూలై పదహారున సూర్యుడు మీ నాలుగో ఇంట్లోకి ప్రవేశించిన తర్వాత గృహం మరియు కుటుంబ విషయాలపైన మీ దృష్టి పెరుగుతుంది. ఇది మీ తల్లి తల్లిగారితో సంబంధాలను మెరుగుపరుస్తుంది కూడా. మరియు ఇంటి అలంకరణ లేదా వాహన సంబంధిత విషయాలపైన ఆసక్తి కూడా చూపిస్తుంది. మీ ఏడవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు జూలై ఇరవై ఆరున మూడవ ఇంట్లోకి మారడం చేత మీ యొక్క జీవిత భాగస్వామితో మీ బంధం కూడా మరింత బలపడుతుంది. వారితో కలిసి చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశం అయితే మీకు పూర్తిగా కనిపిస్తుందనే చెప్పాలి. ఈ రాశి వారికి వ్యాపారస్తులకి సమయం లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. పదకొండవ ఇంట్లో రాహు ఉండడం చేత వ్యాపారంలో కొత్త అవకాశాలు అనేవి ఉంటాయి. అమ్మకాలు పెరుగుతాయి మరియు మంచి లాభాలు కూడా కలుగుతాయి. కానీ పన్నెండవ ఇంట్లో శని ప్రభావం కారణంగా ఊహించని ఖర్చులు, సిబ్బంది వలన సమస్యలు లేదా ప్రభుత్వపరమైనటువంటి ఆటంకాలు కూడా ఏర్పడవచ్చు. భాగస్వామ్య వ్యాపారంలో ఉన్నవారు తమ యొక్క భాగస్వాములతో పారదర్శకంగా ఉండడం చాలా ముఖ్యం. ఆర్థిక లావాదేవీల విషయంలో మరియు పత్రాల విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్త పెట్టాల్సి ఉంటుంది. విద్యార్థులకి ఈ సమయం ఏకాగ్రత లోపించే అవకాశం ఉంటుంది. ఐదవ ఇంట్లో కేతువు సంచారం కారణంగా చదువుపైన దృష్టి పెట్టడం కష్టంగా మారవచ్చు. మనసు అనవసరమైన విషయాల వైపు మళ్ళుతుంది. ఆశించిన ఫలితాలు సాధించడానికి గతంలో కంటే కూడా ఎక్కువ కష్టపడాల్సి ఉంటుంది. అయితే ఉన్నత విద్య అభ్యసిస్తున్న వారికి గురువు యొక్క అనుకూల దృష్టి కారణంగా కొంతవరకు మేలు జరుగుతుంది. మీ పట్టుదలతో, కఠోరమైన శ్రమతో మీరు అడ్డంకులను అధిగమించగలుగుతారు. కోపాన్ని, అసహనాన్ని నియంత్రించుకోవడం విజయానికి కీలకం అవుతుంది. చూసారు కదండి, ఈ మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి కూడా ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అచంచలమైన మనోనిశ్చయము, సాహసము వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో కొంత మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా, ఆవేశంగా వీరు ప్రవర్తిస్తారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించిన వీరి జీవ లక్షణము. చూసారు కదండి, మేషరాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.